హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వర్క్ కూడా చాలా బాగుంటుందండి. మగ్గం వర్క్ చేసినట్లే ఉంటుంది, ఈజీగా వస్తుంది. ఈ విధంగా పెన్ను గట్టి కానీ పెన్సిల్ పెట్టి కానీ మార్కు గీసుకోవాలి. ముందు పార్ట్ చూపిస్తున్నానండి, బ్లౌజ్ ముందు పార్టు. నేను విడిగా క్లాత్ మీదే చూపిస్తున్నాను మీకు అర్థమయ్యే విధంగా. ఈ విధంగా కాడకుట్టు కుట్టాలండి. నాలుగు నాలుగు ఎనిమిది ప్యాట్ల మీద కుట్టాను. ఈ విధంగా గ్రీన్ కలర్ పెట్టి లీప్స్ కుడుతున్నాను. లీప్స్ కూడా ఈ విధంగా గీసుకోవాలి. కరెక్ట్గా గీసుకుంటే ఆ గీత మీద కుడితేనే నీట్గా వస్తుంది, ఈజీగా వస్తుందండి. ఒకసారి అర్థమయ్యేటట్లు చూస్తే ఈజీగానే వచ్చేస్తుంది, ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమి ఉండదు. చక్కగా మనంతటికి మనమే కుట్టుకుంటే చాలా అందంగా ఉంటాయి బ్లౌజులు. బయటికి ఇచ్చి వందలకు వందలు పెట్టే బదులు ఈజీగా కుట్టుకోవచ్చు మనకి ఖాళీ ఉన్నప్పుడల్లా. కరెక్ట్గా గీయాలండి. ఆ గీత మీద కుడితేనే ఆ షేప్ కరెక్ట్గా వస్తుంది. లీప్స్ ఏ ఫ్లవర్ అయినా లీప్స్ అయినా కరెక్ట్గా గీసి కరెక్ట్గా ఆ గీత మీద కుడితేనే నీట్గా వస్తుంది, బాగుంటుంది. లీప్స్ కుట్టడానికి నాలుగు పేటలు తీసుకున్నానండి దారం, గ్రీన్ కలర్ దారం. అటో కుట్టు ఇటో కుట్టు కుట్టాలండి లీప్స్కి. లీప్స్ గీసాక కరెక్ట్గా మధ్యలో గీత గీసి ఆ గీత మీద కుట్టు వస్తే బాగుంటుందండి. మీకు కుదిరిన వాళ్ళకి, కొత్తగా కుట్టే వాళ్ళకి ఆ విధంగా గీ గీస్తే ఈజీగా వస్తుంది, బాగుంటుందండి, చాలా బాగుంటుంది. చక్కగా మగ్గం వర్క్ ఉన్నట్టే ఉంటుంది. ఈ బీట్స్ ఇవన్నీ పూసలన్నీ పెట్టి కుట్టేసరికి అదే లుక్ వస్తుంది. ఈ విధంగా లీప్స్ అన్నీ కుట్టేసేయాలి. కుట్టాక ఇప్పుడు కాడ కుట్టు కుట్టాం కదా నెక్ షేప్కి, అక్కడ మెలికలాగా కుట్టాలి. ఇప్పుడు నొక్కు మెడ వస్తుంది కదండి, ఆ విధంగా నొక్కులు నొక్కులుగా కుట్టాలి. మెలికేయాలండి. చూడండి, క్లారిటీగా చూస్తే అర్థమవుతుంది.
ఇలా అయినా ఉంచవచ్చు, లేకపోతే మధ్యలో ఉంచి అటే కాడు కుట్టైనా వేయచ్చు. నేను ఇలానే ఉంచానండి. ఆ నొక్కులు నొక్కులుగా వచ్చేదాన్ని మధ్యలో పెట్టి ఆ దాన్ని మళ్ళీ కాడు కుట్టేసైనా కుట్టుకోవచ్చు. ఇప్పుడు లీప్స్కి మధ్యలో ఈ జర్దోజీ ఉంటుంది కదండి, అది కట్ చేసి పెట్టాను. ఈ విధంగా పెడితే బాగుంటుంది. లీప్స్కి మధ్యలో ఈ విధంగా పూసలు కుట్టాలండి, గ్రాండ్గా అనిపిస్తుంది. బాగుంది కదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, చాలా బాగుంది కదా. ఈజీగా అవుతుందండి, చాలా బాగుంటుంది.